నమస్తే అందరికీ, అందరు ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాం. సో ఆల్రెడీ మీకు రెసిపీ ఏంటో అర్థమై ఉంటుంది, అదే అండి బొబ్బట్లు. సో బొబ్బట్ల ప్రిపరేషన్ చూసేద్దాం, వచ్చేయండి. నేను ఇక్కడ 1 గ్లాస్ శనగపప్పు తీసుకొని నీట్గా వాష్ చేసుకుంటున్నాను. ఒక 2-3 టైమ్స్ అయితే వాష్ చేసుకోవాలి శనగపప్పుని. నేను ఇక్కడ 3 టైమ్స్ వాష్ చేశాను, చేసి పక్కన పెట్టేశాను బౌల్ని. ఇంకో బౌల్ తీసుకొని దాంట్లో 4 గ్లాసుల నీళ్లు తీసుకోవాలి. నీళ్ళు తీసుకొని బాయిల్ చేసుకోవాలి వాటర్ అనేది. మీరు డైరెక్ట్ శనగపప్పుని బాయిల్ చేసుకోవాలనుకుంటే డైరెక్ట్ మీరు శనగపప్పుని స్టవ్ మీద పెట్టుకోవచ్చు. నేనైతే ఇలా అయితే తొందర అవుతుందని నేను ఇలా ట్రై చేస్తున్నాను. సో ఇలా వాటర్ పెట్టేసి వాటర్ని బాయిల్ చేసుకొని దాంట్లో శనగపప్పు అనేది యాడ్ చేసుకుంటే తొందరగా ఉడుకుతుందని నేను ఇలా చేస్తున్నాను. చూడండి, ఇక్కడ వాటర్ అనేది బాయిల్ అయింది. సో ఇందులో మనం శనగపప్పు యాడ్ చేసుకొని ఉడికించుకోవాలి. సో మనం ఏం చేయాలంటే వాటర్ అయిపోయిన కొద్దీ ఉడకకపోతే ఇంకొన్ని వాటర్ అనేది యాడ్ చేసుకోవాలి పప్పులో. మరీ మెత్తగా ఉడికించుకోవద్దు, ఒక 90% ఉడికించుకోవాలి పప్పు అనేది. బాగా మెత్తగా అయితే మనకు బొబ్బట్లు అనేటివి రావు. సో నేను ఇక్కడ ఉడికించుకుంటున్నాను చూడండి. ఇప్పుడు మనం చపాతీ పిండి ప్రిపేర్ చేద్దాం రండి. సో నేను ఇక్కడ 2 కప్పుల గోధుమ పిండి తీసుకున్నాను, జల్లెడ పడుతున్నాను. ఎందుకంటే నేను ఈ పిండి అనేది పట్టించిన పిండి, గోధుమలు తీసుకొని పట్టించి తీసుకొచ్చాము పిండి అనేది. సో ఇక్కడ పప్పు ఉడుకుతుంది చూడండి. సో అందుకే జల్లెడ పడుతున్నాం పిండిని. మనం ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్నది అయితే జల్లెడ పట్టుకోవాలి, ఎందుకంటే అది హోమ్ మేడ్ కాబట్టి, పట్టించింది కాబట్టి. సో నార్మల్గా మనం ఆశీర్వాద్ అయితే అవసరం లేదు. నేను ఇక్కడ కొంచెం సాల్ట్ కూడా యాడ్ చేశాను, మీకు ఇష్టం ఉంటే సాల్ట్ కూడా యాడ్ చేసుకోవచ్చు. కొంచెం ఆయిల్ వేసుకొని మంచిగా కలుపుకోవాలి. మెత్తగా చేసుకోవాలి పిండి అనేది. గట్టిగా అయితే మనకి బొబ్బట్లు రావు. చపాతీ పిండి కంటే ఇంకొంచెం మెత్తగా కలుపుకుంటే మంచిగా వస్తాయి బొబ్బట్లు సాఫ్ట్గా. చూడండి, నేను ఇక్కడ కలుపుతున్నాను. మరీ మెత్తగా కలపద్దు, నార్మల్గా మెత్తగా కలిపితే మంచిగా వస్తాయి బొబ్బట్లు. సో లాస్ట్లో ఇక్కడ ఆయిల్ యాడ్ చేశాను చూడండి. సో మంచిగా మెత్తగా అయింది పిండి అయితే, మంచిగా వస్తాయి బొబ్బట్లు ఇలా అయితే. సో ఇక్కడ పప్పును చూసేద్దాం ఎంతవరకు ఉడికిందో. సో ఆల్మోస్ట్ ఉడికినట్టే, కొంచెం వాటర్ అయిపోయాయి. కొన్ని మనం వాటర్ యాడ్ చేసుకుంటే ఇంకొంచెం ఉడికితే పప్పు అనేది ఉడికిపోయినట్టే. మొత్తం ఒక 80% అయితే ఉడికింది పప్పు, ఇంకా 10% ఉడకాలి. చూడండి, ఇక్కడ కొంచెం పలుకు పలుకు ఉంది, ఇంకో 10% ఉడికితే పప్పు మొత్తం ఉడికిపోయినట్టే చూడండి. సో పిండి అయితే మంచిగా మెత్తగా నానబెట్టుకోవాలి. ఇక్కడ మన పప్పు కూడా 90% ఉడికిపోయింది. మనం ఇక దీన్ని గ్రైండ్ పట్టేసుకోవడమే. చూడండి, 90% ఉడికిపోయింది. గ్రైండ్ పట్టుకుంటే మంచిగా మెత్తగా అవుతుంది. సో దీంట్లోకి నేను పావు కిలో బెల్లం అనేది తీసుకుంటున్నాను. ఎక్కువ స్వీట్ కావాలనుకుంటే మీరు ఎక్కువ తీసుకోండి. ఫస్ట్ అయితే మనం పప్పును గ్రైండ్ పట్టుకోవాలి మెత్తగా. దాంట్లో తర్వాత మనం బెల్లం అనేది యాడ్ చేసుకుంటే మంచిగా మెత్తగా అవుతుంది.
ఇట్లా కొంచెం గట్టి గట్టిగానే ఉండాలి పిండి అనేది. ఫైనల్గా ఇలా ఉండాలి, మరీ మెత్తగా ఉండద్దు, ఇలా ఉండాలి. ఇక్కడ చపాతీ తయారు చేస్తున్నాం చూడండి. చపాతీకి తయారు చేసినట్టు చిన్న చిన్నగా మనం చేసుకొని దాన్ని మధ్యలో ఈ శనగపప్పు బెల్లం లడ్డు అనేది పెట్టుకొని ప్రెస్ చేసుకోవాలి. సో మన కవర్ మీద ప్రెస్ చేసుకుంటే మంచిగా వస్తుంది. ఆయిల్ రాసుకోవాలి. కొంతమంది నెయ్యి యూజ్ చేస్తారు, నెయ్యి యూజ్ చేసినా మంచిది, చాలా మంచిది. మేము ఇక్కడ ఆయిల్ అనేది యూజ్ చేస్తున్నాం. ఇలా మంచిగా ప్రెస్ చేసుకోవాలి చపాతీ లాగా. సో ఫైనల్గా మనం పెనం మీద వేసుకొని మంచిగా కాల్చుకోవాలి. ఇక్కడ నెయ్యి కూడా యాడ్ చేసుకోవచ్చు మనం పెనం మీద దాని చుట్టూ వేసుకొని. మేమైతే ఆయిల్ వాడాము ఇక్కడ. సో మంచిగా చుట్టూ అటు ఇటు టూ సైడ్స్ మంచిగా కాల్చుకోవాలి బొబ్బట్లను. సో ఆల్మోస్ట్ బొబ్బట్లు అయిపోయినట్టే, రెడీ అయినాయి కూడా. సో మనం నెయ్యితో తింటే చాలా బాగుంటుంది టేస్ట్. చూడండి మంచిగా కాలుతున్నాయి. మేము ఇక్కడ కొంచెం చిన్నగా చేస్తున్నాము, పెద్దగా కావాలనుకుంటే మీరు పెద్దగా కూడా చేసుకోవచ్చు బొబ్బట్లు. సో ఫైనల్గా రెడీ అయిపోయాయి బొబ్బట్లు. చూసేయండి మనకు final look. Thanks for watching. Subscribe for more videos.